అబుదాబిలో వర్షం పడుతుంది. చూసారు కదా నా రూమ్లో నుంచి వ్యూ ఎలా పడుతుందో వర్షం. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా పడుతుందో వర్షం. చీకటి మబ్బులతోని చాలా గట్టిగా పడుతుంది వర్షం. చూడడానికి చాలా బాగుంది కదా. చూసారు కదా సిటీ ఎలా కనిపిస్తుందో వర్షంతో, నల్లటి మేఘాలతో ఎలా కం మొత్తం నల్లటి మేఘాలు అయిపోయాయి. ఇంత వర్షంతో కూడాను ట్రాఫిక్ అయితే అస్సలు తగ్గట్లేదు. వాహనాలు ఆ రోడ్ల మీద నుంచి వెళ్ళే వాహనాలు చక్రాల నుంచి ఎలా వాటర్ వస్తుందో చూస్తున్నారు కదా, ఎలా స్ప్రెడింగ్ అవుతుందో. అమేజింగ్ వ్యూ, సూపర్ ఉంది. సూపర్ ఉంది కదా క్లైమేట్. నాకైతే చాలా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్స్ చేయండి. దంచి కొడుతున్న దుబాయ్లో వర్షం. ఇంత వర్షంలో కూడాను కార్లు చూసారా ఎలా తిరుగుతున్నాయో, అది స్పెషల్ కదా. చెట్లు చూడండి ఎలా ఎగురుతున్నాయో. ఏమన్నదిరా బాబు వర్షం.
Jawa dia.
Ya.
Kalau nggak salah Klaten apa?
Aku jumpa dia itu cuma seminggu kayaknya. Seminggu. Dia gantinya banget harusnya itu.
Pulang bareng mereka nih sama si Kamal Budi.
Oh iya. Dia cuma
Very fast, eh? What's this? Food? <laughs> شوي شوي, eh?
شوي شوي ها. I told him شوي شوي.
شوي شوي يا معلوم.